హాయ్ అండి, ప్రవీణాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన చక్కెర పొంగల్ని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు పంచదార, అర గ్లాసు పెసరపప్పు, నెయ్యి, ఇంకా డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ గిన్నె తీసుకొని పెసరపప్పును బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఆ వేడి మీదే నీరు పోసుకొని బియ్యం కూడా వేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులోకి 3 గ్లాసుల నీళ్లను పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. చిటికెడంత ఉప్పు వేసుకొని 3 విజిల్స్ రానివ్వాలి. ఈ విజిల్స్ వచ్చేలోపు 3 ఇలాచీ తీసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులోకి 2 గరిటెల నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, ఇంకా ఉంటే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఎర్ర రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. విజిల్ అయితే పూర్తిగా ఆగిపోయింది. ఇప్పుడు ఒకసారి కుక్కర్ మూత తీసుకొని ఇందులోకి ఒక గ్లాసు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఇప్పుడు అలాగే ముందుగా మనం కొలిచి పెట్టుకున్న పంచదారను కూడా వేసుకోవాలి. అలానే ముందుగా మనం దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పచ్చకర్పూరం, అలానే ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తే అంతేనండి, చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching.